Nellore rural నియోజకవర్గం పొట్టేపాలెం కలుజు, ములుముడి కలుజు, ఈ రెండు కలుజుల మీద బ్రిడ్జిలు లేక ప్రతిరోజు యాక్సిడెంట్ జరుగుతున్నాయి. పేరుకి pottepalem kaluju Nellore rural నియోజకవర్గంలో ఉంది, కానీ సగం జిల్లాకి అటు ఉదయగిరి, ఆత్మకూరు, కోవూరు ఇవన్నీ ప్రాంతాలకు కూడా, కడప జిల్లా బద్వేలు కూడా ఈ pottepalem kaluju మీదే వాహనాలు పోవాల్సిన పరిస్థితి, అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. సగం నెల్లూరు జిల్లా సమస్య, ఆ దారి గుండా వెళ్లే సమస్య, పవిత్ర పుణ్యక్షేత్రాలు, దర్గాలు ఉన్నటువంటి ప్రాంతం ప్రతిరోజు కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయి. pottepalem kaluju మీద, ములుగుడి కలుజు మీద బ్రిడ్జిలు కట్టాలని చెప్పని సవినయంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ ద్వారా అభ్యర్థిస్తూ ఉన్నా.
Welcome to SAS TV. నేను మీ ఆబిద్ హుసేన్. మనమైతే pottepalem kaluju దగ్గర ఉన్నాం. దీనికి సంబంధించి గతంలో ఎన్నోసార్లు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పోరాటాలు చేశారు. దీనికి కారణం లేకపోలేదు. ఈ వైపు నుంచి ఆత్మకూరు, పొట్టేపాళెం, అలాగే ఇటు బుచ్చి కావచ్చు, సంగం కావచ్చు, నరసింహకొండ, ఏఎస్పేట దర్గా, కామాక్షి అమ్మవారి దేవస్థానం ఇవన్నీ కూడా ఉన్నాయి. జొన్నవాడ కామాక్షి అమ్మవారి దేవస్థానం అన్నీ కూడా ఇటువైపు నుంచే వెళ్ళాలి. సో నిత్యం ఎన్నో వాహనాలు ఇటువైపు నుంచి వెళ్తూ ఉంటాయి. ప్రధానంగా శుక్ర శనివారాల్లో, ఆదివారాల్లో రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీకెండ్స్ కావడం, అలాగే శుక్రవారం కావడంతో ఈ వైపుగా వెళ్ళేటువంటి వాహనాల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ సపోర్టింగ్గా ఓ రోడ్డు ఉన్నా కూడా ప్రధాన మార్గం అయితే దీన్నే ఆశ్రయిస్తూ ఉంటారు. ఎందుకంటే నీళ్ళలో వెళ్ళడం కొంతమందికి సరదా అయితే, మరికొంతమంది ఈ మార్గం మెయిన్ సిమెంట్ రోడ్ కాబట్టి వెళ్తూ ఉంటారు. కొంతమంది ఫ్లోలో స్పీడ్గా వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోతుంటారు. మొత్తానికి మధ్యలోకి వెళ్ళిన దాకా వాళ్ళకి అర్థం కాదు. మధ్యలోకి వెళ్ళిన తర్వాత దాని మీద ఏదైతే పాచి లేయర్ ఏదైతే ఉందో మనం ఇక్కడ చూడొచ్చు, దగ్గరగా వెళ్తే కనిపిస్తుంది. పాచి లేయర్ ఏదైతే ఉందో ఈ లేయర్ వల్ల జారిపడ్డ సందర్భాలు చాలానే ఉన్నాయి. చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి సందర్భాలు ఉన్నాయి. సో పరిస్థితి తీవ్రత ఏ విధంగా ఉంది, ఇక్కడ స్థానికులు ఏమంటున్నారు, ఈ వివరాలు ఈరోజు కార్యక్రమంలో తీసుకుందాం. ఈ సమస్య తీవ్రత ఏ విధంగా ఉందో ప్రభుత్వానికి తెలియజేసేటువంటి కార్యక్రమంలో భాగంగా మనమైతే ఇక్కడికి వచ్చామన్నమాట. సో ఒకసారి ఇక్కడ స్థానికులతో మాట్లాడదాం, వాళ్ళు ఏమంటారో తెలుసుకుందాం. రైట్, మనతో మాట్లాడేందుకు కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
ఆత్మకూరు నుంచి నెల్లూరుకి వెళ్తున్నాం.
ఈ pottepalem kaluju మీద వెళ్తూ ఉన్నారు కదా, సో దీని మీద మీరు ఏమన్నా చెప్పదలిచారా?
ఇలా ఉంటే ఇప్పుడు ప్రస్తుతానికి పర్లేదు, కానీ వాటర్ ఫ్లో ఎక్కువైతే వెహికల్స్ వెళ్ళంగానే రోడ్ బ్లాక్ చేసేస్తారు, చాలా ఇబ్బంది అయిపోద్ది. ఇక దారిలో మా రిలేటివ్స్ కూడా ఉన్నారు, ఈ రోడ్లోనే వెళ్ళాలి మేము. ఇప్పుడు ఆ రోడ్డు సైడ్ రోడ్డు ఉంది కాబట్టి పర్లేదు, ఆ రోడ్డు కూడా మునిగిపోతే ఇంకంతే కదా.
ఓకే, వాటర్ ఫ్లో ఎక్కువైనప్పుడు, వర్షాలు ఎక్కువైనప్పుడు
ఇది కొంచెం వర్షానికి ఎట్లా అయిపోద్ది, ఎండాకాలంలో వానలు నీళ్ళు ఏందన్నా. ఇది బ్రిడ్జ్ కడితే బాగుంటుందని మేము ఉద్దేశిస్తున్నాం ఖచ్చితంగాను. బ్రిడ్జ్ హైట్ వస్తే నీళ్ళు ఎంత ఫ్లో ఉన్నా కానీ ప్రయాణించడానికి ఈజీగా ఉంటుంది. ఇన్ని బస్సులు ఇన్ని బైక్లు తిరుగుతున్నాయి, రోడ్ ట్యాక్స్లు ఇవన్నీ ఎంత కలెక్ట్ చేస్తున్నారు గవర్నమెంట్. గవర్నమెంట్ చేంజ్ అయింది, అభివృద్ధి ఆశిస్తాం కదన్నా.
అంటే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దీని మీద ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, పోరాటాలు చేస్తున్నారు. గతంలో వైసీపీలో ఉండి ఇప్పుడు టీడీపీకి మారడానికి ఇది ఒక ప్రధాన కారణం. సో దీని మీద మీరు ఎట్లా స్పందిస్తున్నారు?
ఎవరైనా కానీ ఏ గవర్నమెంట్ ఉన్నా కానీ ప్రజలకు ఉపయోగపడేలాగా ఉండాలని కోరుతున్నాం మేము.
సో మొత్తానికి ప్రజలకు ఉపయోగపడేటువంటి విధంగా ఉంటే బాగుంటుంది. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ప్రజలకు ఉపయోగపడాలి, ఆ విధంగా ఉండాలి. ప్రజలకు ఉపయోగపడాలంటే ప్రధానంగా ఈ కలుజు మా గుండా ఇటు బుచ్చిరెడ్డిపాళెం కావచ్చు, తర్వాత ఆత్మకూరు, ఏఎస్పేట ఇవన్నీ కూడా సంఘం మొత్తం కూడా ఇటు నుంచే వెళ్తూ ఉంటాయి. సో మనం చూడొచ్చు చాలా వాహనాలు ఇదో పడిపోయింది వెహికల్. ఇప్పుడు ఏదైతే మాట్లాడామో సేమ్ పిల్లలు వెహికల్ పడిపోయింది అనమాట. మనం అక్కడ చూడొచ్చు. ఇప్పుడు మనతో మాట్లాడి వెళ్తూ ఉన్నారు, దారుణమైనటువంటి పరిస్థితిని. సో ఈ కలుజు ఏదైతే ఉందో ఈ కలుజు మీద ఫ్లైఓవర్ నిర్మాణం కనుక చేపడితే మాత్రం ఖచ్చితంగా ప్రజలకు ఉండేటువంటి ఈ ఇబ్బందులు దూరం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇటువంటి ఇబ్బందులు మళ్ళీ మళ్ళీ రాకూడదు అంటే మాత్రం ఖచ్చితంగా ఈ కలుజు ఏదైతే ఉందో ఈ కలుజుకు సంబంధించి ఫ్లైఓవర్ నిర్మాణం అయితే చేపట్టాలి. ఇందుకు సంబంధించి రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గతంలో కూడా పదే పదే చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలో కూడా ఆయన నిధుల కోసం అడగడం జరిగింది. అడిగిన తర్వాత నిధులు శాంక్షన్ కాకపోగా ఆయన ఆ పార్టీ నుంచే బయటకు రావడం జరిగింది. బయటకు వచ్చి ప్రత్యక్షంగానే విమర్శలు సంధించడం జరిగింది, ఇలా ప్రజలు నిధులు అడిగితే ఇవ్వట్లేదని. ఇప్పుడు కూడా అసెంబ్లీలో ఒక 3 రోజుల క్రితం కూడా రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇదే విషయమై ప్రస్తావించారు. సో సుమారుగా 1-1.5 నెలల్లోనే నిధులు తీసుకొచ్చి దీనికి సంబంధించి ఫ్లైఓవర్ నిర్మాణం చేపడతామంటే అసలు పరిస్థితి ఎంత తీవ్ర స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. అలాగే ఆ తీవ్రత ఎంత అని తెలుసుకోవడం కోసం నేను మా కెమెరామెన్ ఇక్కడికి చేరుకోవడం జరిగింది. sastv కెమెరామెన్ నేను చేరుకోవడం జరిగింది. ఇప్పుడు మనతో కొద్ది క్షణాల క్రితం మాట్లాడినటువంటి వ్యక్తి పరిస్థితి అయితే మనం చూసాం. ఇటు చాలామంది ఇదే మార్గం గుండా వెళ్తూ ఉంటారు. సిమెంట్ రోడ్డు అయితే ఉంది కదా అని ఏం కాదులే అనేటువంటి ఉద్దేశంతో ద్విచక్ర వాహనదారులు వెళ్తూ ఉంటారు. వెళ్ళేటువంటి ద్విచక్ర వాహనదారులు కొంతమంది ప్రశాంతంగా వెళ్ళిపోతే మరికొంతమంది మాత్రం ఈ వాటర్ ఫ్లోకి జారి పడిపోయేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. మనమైతే చూస్తూ ఉన్నాం, ప్రశాంతంగా ఇతనైతే వెళ్ళిపోతున్నాడు హ్యాపీగా. సో దేవుడా ఏంటి అనేటువంటి పరిస్థితి ఇక్కడ దాపురించిందని చెప్పి చెప్పొచ్చు. ఇక్కడ ప్రశాంతంగా ఈ మార్గం గుండా వెళ్ళిపోయే విధంగా చెయ్యి అని కోరుకొని వెళ్ళాల్సినటువంటి పరిస్థితి అనమాట. ఎందుకంటే ఇటు జొన్నవాడ కావచ్చు, అన్ని టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడ నుంచి నరసింహకొండ. మనతో పాటు మాట్లాడడానికి మరొకరు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్, ఇందాక మనం చూసాం ఒక వ్యక్తి కూడా పడిపోవడం జరిగింది. సో ఏమంటారు దీని మీద?
దీని మీద ఇది ఇప్పటి నుంచి కాదండి, గత 50-100 ఏళ్ళ నుంచి ఇట్నే ఉందండి. దీనివల్ల బాగా ఇబ్బందిగా ఉంది. ఇంత గత ప్రభుత్వం దీన్ని కాలికి వదిలేసింది. ప్రజెంటు దీని మీద మన ఎమ్మెల్యే గారు కూడా దీన్ని పోరాటాలు చేస్తున్నారు.
పోరాటాలు చేస్తూ ఉన్నారు.
దీని మీద గట్టిగా గవర్నమెంట్ కూడా బాగా పనిచేయాలనే ఉద్దేశంలో దీన్ని బ్రిడ్జి తొందరగా కట్టాలనేది మా రామనాయుడు గారు మాకు ఆత్మకూరు ఆర్థిక మంత్రి కూడా చెప్పారు. మొన్న మాది ఆత్మకూరు, నేను TDP incharge, ward incharge, నా పేరు తిరుపతి.
okay,
దీని ఇట్లాంటివన్నీ ఏంటంటే ఎక్కడంటే అక్కడ డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇట్లాంటి పనులు చేస్తే రాబోయే రోజుల్లో ప్రజలకు మంచి మేలు కలుగుద్ది. ఇట్లాంటివి చేస్తే అందరూ కూడా దీన్ని సంతోషిస్తారు. ఇటువంటి
అంటే ఇది మీరు అన్నట్టు ఇది రూరల్ నియోజకవర్గంకి వచ్చినా కూడా ఆత్మకూరు ఎమ్మెల్యే రామనారాయణ రెడ్డి కూడా తరచూ ఇదే మార్గం గుండా వెళ్తూ ఉంటారు. తన నియోజకవర్గానికి వెళ్ళాలంటే ఇటు రూరల్కి సంబంధించి ఎవరు రావాలన్నా కూడా జొన్నవాడ కావచ్చు, ఆత్మకూరు కావచ్చు, ఏఎస్పేట దర్గా కావచ్చు, నరసింహకొండ కావచ్చు, ఇన్ని టెంపుల్స్, ఇన్ని పిలిగ్రిమ్ ఏరియాస్ ఉండేటువంటి ప్రాంతం. అటు నియోజకవర్గం ఆత్మకూరు నియోజకవర్గం, ఉదయగిరి ఎటు వెళ్ళాలన్నా కూడా ఇదే మార్గం కూడా ప్రధాన మార్గం ఇదే కాబట్టి సో ఇక్కడ దీనికి సంబంధించి రూరల్ ఎమ్మెల్యే, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా 3 రోజుల క్రితం కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. సో ఎప్పటిలోగా పూర్తయ్యేటువంటి అవకాశం ఉంది? దీని మీద పోరాటాలు సఫలమయ్యేటువంటి అవకాశం ఉందా? వీరైతే నిరంతరం పోరాటాలు అయితే చేస్తూ ఉన్నారు ఎమ్మెల్యేలుగా.
ఇది గత ఇంకా ఈ గవర్నమెంట్లో 100% పూర్తి అయిపోద్దండి. దీని మీద అయితే మా ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద బాగా చొరవ తీసుకున్నారు. 100% ఈ వర్క్ అయిపోద్ది స్పీడ్గా తొందరలో. ఇదంటే పుణ్యక్షేత్రాలు అన్నీ ఉన్నాయి కాబట్టి దీన్ని త్వరగా పూర్తి చేయాలని మేము కూడా కోరుకుంటున్నాం.
సో ఎవరిని కదిలిచ్చినా కూడా అదే మాట చెప్తూ ఉంటారు. ఎందుకంటే అన్ని నియోజకవర్గాల్ని కలిపేటువంటి ఈ మార్గం అనేది ఇప్పుడు ప్రస్తుతం చూసాము, అంత దారుణమైనటువంటి పరిస్థితి. ఆటోలు కావచ్చు, ద్విచక్ర వాహనదారులు ప్రధానంగా ఇక్కడ ఇబ్బంది పడతారు. అదేవిధంగా అంటే ఎండాకాలమే, మార్చి అంటే ఇప్పుడు మనకు మంచి ఎండలు వచ్చేస్తున్నాయి, ఎండాకాలమే ఈ పరిస్థితి ఉంటే మరి వానాకాలం ఒక్కసారి ఊహించుకోండి ఎలా ఉంటుందో. అదే ఈ కలుజు మీద కొద్దిపాటి మనం పాచిగానికి చేరితే పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? సో ఒక్కసారి ఊహించుకోవాలి. అందుకే ఇది తీవ్రమైనటువంటి సమస్యగా దీన్ని ప్రభుత్వం పరిగణించాలి. ఇది ఏ ఒక్కరిని ఉద్దేశించి చేస్తున్నటువంటి వీడియో అయితే కాదు. ఖచ్చితంగా ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి, పాలకుల దృష్టికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నమే ఇది. దీని మీద ఎమ్మెల్యేలు అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీని మీద వెంటనే స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల సమస్య ఇది, జిల్లాలో తీవ్రమైనటువంటి సమస్య అన్నమాట. ఇది చాలా తీవ్రమైనటువంటి సమస్య. రోజు కూడా కొన్ని వందల మంది పడిపోతూ ఉంటారు అంటే అతిశయోక్తి కాదు. వీళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు మనం కుర్రాళ్ళని చూసాము, వాళ్ళు నమ్ముకొని ఇంట్లో వాళ్ళు ఉంటారు. ఇద్దరు కుర్రాళ్ళు పడిపోయారు.
మరి ఎలా ఉందో ఏందో తెలియని పరిస్థితి. సో ఈ విధంగా చాలామంది ఉంటారు. సో వాళ్ళందరూ కూడా అదే చిన్నపిల్లలతో వెళ్ళే వాళ్ళు పడిపోతే ఒకసారి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఊహించండి. సో దీని మీద ఖచ్చితంగా పాలకులు చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పోరాటాలు చేస్తూ ఉన్నారో ఆ పోరాటాలకు స్పందించి ప్రభుత్వం వెంటనే నిధులు గ్రాంట్ చేసి దీన్ని కనుక నిర్మిస్తే మాత్రం ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు.